హలో అండి, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోగలిగే హెల్తీ డ్రింక్ మిక్స్ని చూపిస్తున్నాను. మీరు మార్కెట్లో తీసుకునే వాటికి బదులుగా ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక కడాయి పెట్టుకునేసి అందులో ఒకటిన్నర కప్పు దాకా ఫూల్ మక్కన తీసుకొని వేయించుకుంటున్నాను. ఫూల్ మక్కన వీటిని తామర గింజలని కూడా అంటారండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఇవి తీసుకోవడం వల్ల బోన్ స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుంది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ పిల్లలకి పెద్దలకి ఎవరికైనా కూడా చాలా మంచివండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు వేయించుకున్నట్టయితే ఇలాగా క్రిస్పీగా అవుతాయండి. ఇలాగ క్రిస్పీగా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను కొద్దిసేపటికి ముందే ఒక హాఫ్ కప్పు దాకా బాదం తీసుకునేసి కొద్దిగా వేడి నీళ్ళు పోసి నానబెట్టి తర్వాత పైన ఉన్న పొట్టు తీసేసుకున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా పొట్టు తీయకుండా కూడా వేసుకోవచ్చండి, కానీ ఇలా పొట్టు తీసి కూడా వేస్తే చాలా మంచిది. ఇలా పొట్టు తీసేసిన బాదం, అలాగే ఒక పావు కప్పు దాకా జీడిపప్పు, అలాగే ఒక పావు కప్పు దాకా వాల్నట్స్ వేసుకుంటున్నాను. వాల్నట్స్ పిల్లలకి చాలా మంచిదండి బ్రెయిన్ డెవలప్మెంట్కి. డెఫినెట్గా వాళ్ళకి రోజు అలాగే ఇవ్వడము, లేదంటే ఇలా పౌడర్స్, లేదంటే స్వీట్స్ ఇలా చేసి ఇవ్వడం చాలా మంచిది. అలాగే పావు కప్పు దాకా గుమ్మడికాయ గింజలు తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ఇవే కాదండి, వీటికి ఇంకా కావాలంటే అవిసె గింజలు, అలాగే పిస్తా, మీరు కావాలంటే ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, వీటిలో మీకు ఏది ఇష్టమైతే అవన్నీ కూడా యాడ్ చేసుకునేసి పౌడర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న వాటన్నిటిని ఎక్కడ మాడిపోకుండా మంటని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని ఇలా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి ఇవన్నీ చక్కగా వేగి మనకి మంచి అరోమా రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా గసగసాలు వేసి వేయించుకోవాలండి. గసగసాలు కూడా చాలా మంచిదండి. నేను చాలా వాటిల్లో చదివాను, రాత్రి నిద్ర పట్టడం లేదు, నిద్రలేమితో బాధపడుతున్న వాళ్ళు పడుకునే ముందు గ్లాస్ పాలల్లో ఒక టీ స్పూన్ దాకా గసగసాల పౌడర్ని వేసుకొని తాగారంటే నిద్ర బాగా పడుతుందని. ఇలా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి వీటికి కూడా. అలాగే మీరు వీటితో పాటు కావాలంటే ఒక చిన్న ముక్క సొంటి అండి, అదే డ్రై జింజర్ని కూడా వేసి వేయించుకొని మీరు మిక్సీ పట్టుకోవచ్చండి. నా దగ్గర సొంటి లేదండి, జింజర్ పౌడర్ ఉంది, నేను దాన్నే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఇవన్నీ కాస్త చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేను ముందుగానే చెప్పాను కదండి, కొద్దిగా జింజర్ పౌడర్ వేసుకుంటున్నానని, అల్లం పొడి. ఇది వేసుకోవడం వల్ల పిల్లలకు ఈ సీజన్లో వచ్చే దగ్గు, ఇన్ఫెక్షన్స్ నుంచి కొద్ది వరకు మనము సేవ్ చేయొచ్చు. ఇలా వేసుకున్న జింజర్ పౌడర్ని కాస్త ఇలా కలిపేసుకుని మిక్సీని మరీ ఎక్కువగా పట్టేసేయకండి. మరీ ఎక్కువ పట్టినట్టయితే మనకి వాల్నట్స్ నుంచి కాస్త ఆయిల్ స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది. అలా లేకుండా కాస్త పొడి పొడిగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి.
అది కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మరి పెద్ద ముక్కలు ఎక్కడా లేకుండా ఇలా పొడి పొడిగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టుకునేసి మీరు కావాలంటే బయట పెట్టుకొని వాడుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాలనుకున్నప్పుడు వాడుకోవచ్చండి. ఫ్రెష్గా ఉంటుంది, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ని మీరు పాలు మరిగిస్తున్నప్పుడే ఒక రెండు టీ స్పూన్లు లేదంటే ఒక టీ స్పూన్ వేసైనా మరిగించి తాగొచ్చు. లేదంటే మనం నార్మల్గా బూస్ట్ హార్లిక్స్ ఎలా వాడుకుంటామో అలా ఇన్స్టెంట్గా అప్పటికప్పటికి పాలల్లో వేసి కలుపుకొని కూడా తాగొచ్చండి. నేను స్వీట్నెస్ కోసం కొద్దిగా బెల్లం పొడి, అలాగే ఒక టీ స్పూన్ దాకా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్రోటీన్ పౌడర్ లేదంటే హెల్త్ డ్రింక్ మిక్స్ని కూడా వేసేసి కలిపేసుకొని తాగేసేయడం అండి. చాలా మంచిది హెల్త్కి. ఇదివరకు నేను ఒక ప్రోటీన్ పౌడర్ కూడా ప్రిపేర్ చేశానండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఇలా మార్చి మార్చి చేస్తున్నట్టయితే పిల్లలకి కూడా చాలా మంచిది. డెఫినెట్గా మీరు కూడా బయట కొనే వాటికి బదులు ఇలా ట్రై చేసి చూడండి. అలాగే ట్రై చేస్తే ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.